మన పెద్ద తల్లి గారికి అమ్మ, పెద్ద తల్లి గారికి శుభోజయం కలగాలమ్మా. మన అమ్మగారు మన కూడా ఉన్నప్పుడు ఇంకా ముందుకు పోతాం, ముందుకెళ్తాం, ఇంకా మనం ముందుకెళ్తాం, ముందుకెళ్తాం. మనం మీరు ఎవరో భయపడకండి అమ్మా. మన తల్లిగారు మన కూడా ఉన్నారు. మనకు అస్సలు భయం లేదు. మన తల్లిగారు ఉన్నారు, మనకు కూడా అని చెప్పండి. అందరూ భయపడకండి అమ్మా, ఎవరు భయపడకండి అమ్మా, ఎవరు.
మన ఈరోజు సమ్మె 36వ రోజు. రేపటి నుంచి నిరవధిక దీక్షలు కూర్చుంటున్నారు మన రాష్ట్ర నాయకత్వం. దాంట్లో బేబీరాణి గారు, సుబ్బరాము గారు వీళ్ళంతా కూర్చుంటున్నారు. ఇంకా నిరవధిక దీక్షలు అంటే రిలీఫ్ అవర్స్ కాదు, 24 అవర్స్ కాదు, కంటిన్యూ వాటర్ తాగుతారు తప్ప మీకు మిగిలిన ఏమీ తీసుకోరు, ఘన పదార్థాలు ఏమి తీసుకోరు, ద్రవ పదార్థాలు మాత్రమే వాటర్ తీసుకుంటారు. అండ్ కంటిన్యూగా కూర్చుంటారు. ఇంకా అవసరమైతే ఇంకా అదేంటంటే ఇంకా అవసరమైతే మన ప్రాణం పోయినా anganwadi సమస్యలు పరిష్కారం చేయాలనే ఆమరణ నిరాహార దీక్ష అన్నమాట కూర్చుంటారు. అయితే నేను కూడా కూర్చోవాలని చెప్పి అనుకున్నాను. అయితే మన అధ్యక్షులు ఏమంటారంటే నేను కోఆర్డినేషన్ చేయలేను, నేను వెళ్తాను, నువ్వు ఉండిపో అని చెప్పేసి పెట్టారు. దాంతో అందుకే బేబీరాణి గారు రేపు నిరాహార దీక్షలో కూర్చుంటాను కాబట్టి mandapeta రామచంద్రపురం టెంట్ నేను చూస్తానని చెప్పేసి అన్నారు. కాబట్టి వస్తారేమో అనుకుంటే మార్నింగ్ ఫోన్ చేసి ఎల్లుండికి వాయిదా పడింది కాబట్టి నేను రేపు వస్తానని చెప్పేసి చెప్పారు. ఇది నిరవధిక నిరాహార దీక్షలు. మనకి నిరవధిక నిరాహార దీక్షలకు సపోర్ట్గా మనం 21వ తేదీన మనం వెళ్ళాలి విజయవాడ మొత్తం మన జిల్లా. కాబట్టి 21వ తేదీన మీ అందరూ కూడా సిద్ధపడండి. ఒకవేళ అరెస్టులు అయిపోయినా ఏమైనా కానీ ఆ వేళతో ఇంకా తాడో పేడో తేల్చుకోవాలని చెప్పేసి అనుకున్నాం. ప్రభుత్వం కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది, మీ అందరికీ తెలుసు. ఎక్కడికక్కడ మనవాళ్ళు కూడా చాలా సీరియస్ గానే సమ్మె జయప్రదానికి ఈ పండగ అయినా ఏమైనా మనం ప్రభుత్వం ఈ పరిస్థితి తీసుకొచ్చింది కాబట్టి మనం ఇంట్లో అన్ని వదులుకుని వచ్చి రోడ్డు మీద కూర్చుంటున్నాం. అన్ని చోట్ల కూడా చాలా బాగా జరుగుతుంది. ఇక నిరవధిక దీక్షలో ఇవన్నీ జరిగిన తర్వాత ఏంటనేది చూడాలి. ఇప్పటికే ప్రభుత్వంతో అనేక మంది తమ్మారెడ్డి భరద్వాజ అంటే సినీ నిర్మాత తెలుసు కదా మీ అందరికీ, అతను మాట్లాడారు. చాలా మంది ప్రముఖులు మాట్లాడారు. anganwadi ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ ప్రభుత్వంతో మాట్లాడారు. వాళ్ళ వేతనాలు పెంచమని చెప్పి అడుగుతున్నప్పుడు ఆ ఒక్క డిమాండ్ మీరు పరిష్కారం చేయండి అని చెప్పేసి ఇప్పటికే జేడి లక్ష్మీనారాయణ, అలాగే తమ్మారెడ్డి భరద్వాజ, ఇంకా చలసాని శ్రీనివాస యాదవ్ వీళ్ళందరూ కూడా బాగా ప్రభుత్వాన్ని నిలేసే పనిలో ఉన్నారు. అవసరమైతే పరిష్కారం కాకపోతే, వేతనం పెంచకపోతే, అతను ఇచ్చిన హామీ కదా, వేతనం పెంచకపోతే అవసరమైతే రాష్ట్ర బంద్ కూడా పిలిపిస్తారు. కాబట్టి దీనికి అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేస్తాయి. మనం ఏం ఒంటరిగా లేము, ఎవరు అధైర్యపడవద్దు, ధైర్యంగా మన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇప్పటికే ఉద్యోగ సంఘాలు అవి కూడా ఫేస్బుక్ లో అయ్యి వాళ్ళు పెడుతున్నారు, ఇంత పోరాటం మంచి పోరాటం జరుగుతుందని చెప్పి. మనం ముందే చెప్పాం, ఇలా వెళ్తే అలా వెళ్ళే పరిష్కారం ఏం చేయరని చెప్పేసి చెప్పాం కదా. బెంగళూరులో, కర్ణాటకలో 30 రోజులు, హర్యానాలో 90 రోజులు జరిగింది. కాబట్టి మన టెంట్ ఇప్పటికి 36 రోజులు అయ్యింది. ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని సమస్యలు పరిష్కారం అయినా అది నామినల్ సమస్య మాత్రమే. కాబట్టి మన వేతనాలు పెంచడం అనేది ఈ సంవత్సరం పోతే మళ్ళీ 5 సంవత్సరాల వరకు ఎవరు మనం ఊసు ఎత్తరు. కాబట్టి మనం ఇప్పుడు వేతనాల పెంపు మీద ఆయన ఇచ్చిన హామీ కాబట్టి మనం అడుగుతున్నాం. మేము జూలైలో పెంచుతాము, ఎంత పెంచుతామో చెప్పము, ఇలాంటి మాట్లాడుతున్నారు. కాబట్టి మనం అనేది ఏంటి, ఎంత పెంచుతావో చెప్పు, నువ్వు ఎప్పుడు పెంచుతావు, ఏ నెలలో పెంచుతావు, నువ్వు ఎంత పెంచుతావో చెప్పు అని చెప్పి మనోళ్ళు పట్టుకుని కూర్చున్నారు. దాని మీద ఆగిన చర్చలు. కాబట్టి మళ్ళీ చర్చలు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి మన సమస్య పరిష్కారం చర్చల ద్వారా పరిష్కారం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
పట్టుకోవాలి ఆయన పక్కన.
అయితే ఇంకో కవర్ తీసుకురండి.